తిరుగుతాను, అది తెప్పించే బాధ్యత మాది. ఆ వాటర్ ప్లాంట్ మనకు మంచినీళ్ళు సౌకర్యం లేదు, అది చేసే బాధ్యత మాది.
ఎందుకంటే
అది ఒక్కటి గుర్తుంచుకోండి.
మాది చెత్త ట్రాక్టర్ అయినా, చెత్తకు ట్రాక్టర్ అయినా, చెత్త కుండీలైనా, లేకుంటే వాటర్ ప్లాంట్ అయినా, శ్మశాన వాటిక పోవడానికి స్వర్గరథం అయినా అన్ని ఏర్పాటు చేశాను.
కత్తెర గుర్తుకు ఓటేయండి ఏదైనా.
నేను ముందరకు వచ్చిన మేనిఫెస్టో గిట్ల మిమ్మల్ని మంచినీళ్ళు ఒకవేళ అందకపోయినా ట్యాంకర్తో తెప్పించానే పోతా, అది నా బాధ్యత.
మంచినీళ్ళు ఎండాకాలంలో అందకపోయినా మంచిని నీటి
నువ్వేమన్నా అని మాట్లాడలేదు అంతే.
దండం పెట్టి చెప్తాను రా యశోదా, ఒక్క ఓటు కూడా పోవద్దు, అన్ని ఓట్లు అన్నకే పడాలి, మెజార్టీతో రావాలన్న.
పోవడానికి లేదు, మెజారిటీతో గెలవాలి, అధిక మెజారిటీతో గెలవాలి.
గుణాన్ని చూడండి, మీరు ఏ పార్టీ చూడకుండి గుణాన్ని చూడండి. మంచి వ్యక్తి ముందరికి వచ్చిండు, మనం వ్యక్తిని గెలిపించుకోవాలని చూడండి అంతే. దండం పెట్టి చెప్తా.
ఏ నువ్వు అట్లా అనద్దక్క,
ఆహా, నేను నేను చెప్పే తీరుగా
కాదురా, ఏవో ఇప్పుడు
మేము అన్నను
చెప్తానా,
చెప్పాలి, మేము చెప్పేది చెప్పాలి.
చూసినాం.
మీరు పార్టీ చూడకుండా
మీరు మీరు మీరే చూడాలి, మనిషిని చూడాలి, వ్యక్తిత్వాన్ని చూడాలి అంతే.
మరి అన్న నేను చెప్పిన, నువ్వు అనకుండా నేను చెప్పిన
వ్యక్తిని చూడ వ్యక్తిని చూడాలి.
అన్న నిలబడదందుకే ఉపాయం చేసిండు.
అన్న చూడద్దు అన్న.
ఈ ఒక్కసారి అన్నను గెలిపింది, పోగులొల్లను గెలిపింది, అన్నను కాదు పోగులొల్లను గెలిపింది అంతే.
ఆ.
మీతోని మేము,
అన్న
ఊరు గెలిచినట్టు, నేను గెలిస్తే ఊరు గెలిచినట్టు.
మాతోని మీరు. మీకు దండం పెడతా ఈ
ఊరే ఇక పొగులు ఒక్కడే కాదు.
అద్దక్క అనకున్నా నేను చెప్పిన పో అన్న.
ఒక్కసారి.